హలో అండి, ఈరోజు ఇంకొక సింపుల్ డిజైన్ చూపించబోతున్నాను, చూసేయండి. ఇక్కడ ముందు వేసాను చూడండి, సేమ్ అలాగే వేసుకోవాలి. 4 చైన్స్ లాక్, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. తర్వాత ఒక బీడ్ తీసుకోవాలి, మీ ఇష్టం ఎలాంటి బీడ్స్ అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇలాంటి ఫ్లవర్ బీడ్ తీసుకున్నాను. తీసుకొని బీడ్ లాక్ స్ట్రైట్గా పెట్టుకోవాలి, లాక్ చేసుకోవాలి. మళ్ళీ 4 చైన్స్. ఇదే విధంగా మొత్తం శారీ మొత్తం వేసేయాలి. ఫస్ట్ లైన్ మొత్తం ఇలా వేసుకుంటూ వచ్చేసేయాలి. ఓకేనండి, బీడ్ లాక్ చేసుకోవాలి. 4 చైన్స్ స్ట్రైట్గా పెట్టుకోవాలి, లాక్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంది కదండి ఫస్ట్ లైన్ అయితే. 4 చైన్స్ వేసుకుని ఒక బీట్ చేసుకోవాలి. ఇలాగే లాస్ట్ వరకు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత సెకండ్ లైన్ ఎలా వేసుకోవాలంటే, ఇలా మొత్తం ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ లైన్ వచ్చేసి మనం ఫస్ట్ అయితే నాట్ అయితే వేసుకున్నాం కదా, అక్కడి నుండి మళ్ళీ నాట్ అనేది వేసుకోవాలి. లాక్ పైన లాక్ చేసుకోవాలి. ఇలా లాక్ వేసుకొని 4 చైన్స్ అయితే వేసుకోవాలి. 4 చైన్స్ లాక్ పైన లాక్ ఇలాగనమాట. తర్వాత రౌండ్ కలర్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇలాంటి బీడ్స్ తీసుకొని బీడు బీడికి లాక్ చేసుకోవాలి. Bead lock, bead lock, bead lock, bead, bead lock, ఇలా 5 వేసుకోవాలన్నమాట. 5 చేసుకొని లాక్ పైన లాక్ చేసుకోవాలి. తర్వాత 4 చైన్స్, లాక్. సేమ్ ఇదే విధంగా 5 బీడ్స్ లాక్ చేసుకోవాలి. బీడ్ బీడ్కి లాక్ చేసుకోవాలన్నమాట. Bead lock, bead, bead lock, bead, bead lock. ఇక్కడ వచ్చేసి నాకు 5 బీడ్స్ అయితే పట్టాయన్నమాట. నేను స్మాల్ బీడ్స్ తీసుకోలేదు, కొంచెం స్మాల్ కంటే కొంచెం బిగ్ సైజ్ బీడ్స్ అయితే తీసుకున్నాను. చాలామంది ఇంకా దీనికంటే ఇంకా స్మాల్ బీడ్స్ అయితే ఉంటాయన్నమాట. అవి తీసుకోకండి, ఎందుకంటే అవి అయితే లుక్ కనిపించవు ఈ డిజైన్కి అయితే. ఇవి తీసుకొని ఎంతో ఈజీగా వేసేసుకునే డిజైన్ అనమాట ఇది. ఇలాగే మనం తీసుకోవాలన్నమాట. ఇక్కడ 4 చైన్ గ్యాప్లో కుచ్చు అనేది కట్టుకుంటాం మనం. ఎలా ఉందండి డిజైన్? చాలా బాగుంది కదా. ఇదే విధంగా శారీ మొత్తం వేసేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ మొత్తం వేసేసాను శారీ మొత్తం. ఇంకా కుచ్చులు అనేది కట్టేసుకోవడం అనమాట. మనం గ్యాప్ అయితే ఇచ్చాం కదా 4 చైన్ గ్యాప్లో, అక్కడ వచ్చేసి కుచ్చులు కట్టుకోవాలి. చూసారా, జరీ థ్రెడ్ తీసుకొని ఇలా 3 రౌండ్స్ అయితే చుట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, మీకు అర్థమవుతుంది చాలా బాగా. చేసుకొని నాట్ చేసుకోవాలి. ఒక 2 నాట్స్ చేసుకోండి. వేసుకొని సిజర్ తీసుకొని కట్ చేయండి. తర్వాత సేమ్ మనం ముందు ఎలా కట్ చేసామో దీన్ని కూడా అలాగే కట్ చేయాలి. లెంత్ అనమాట. కట్ చేసుకుని శారీ మొత్తం ఇలా కుచ్చులు అయితే కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి, ఇలా అయితే ఉంది. సింపుల్, మనకు తక్కువ ఖర్చులో ఎక్కువ క్వాలిటీగా ఎక్కువ హెవీ డిజైన్గా ఎంత బాగుందో చూడండి. మనకి చాలా తక్కువ ఖర్చులోనే కుచ్చులు అనేవి చాలా గ్రాండ్గా కనిపించేస్తాయి కదా అండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. గ్రీన్ రెడ్ కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలతో.